డైరెక్ట్ గా వస్తే కస్టమర్స్ అలా చక్కగా ఆరాంగా కూర్చొని సెలెక్ట్ చేసుకోవచ్చు.
డైరెక్ట్ వస్తే మీకు అన్ని ఆల్ ఐటమ్స్ వెరైటీ చేసుకోవచ్చు.
ఇక్కడ మీకు తక్కువలో తక్కువ రేటు జస్ట్ మీకు 30-32 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. కింద మెరిసిపోతుంది జిగేల్ జిగేల్ అనుకుంటా.
బ్రైడల్ సెట్, పెళ్ళిళ్ళకి అట్లా హెవీగా
ఇట్లా వస్తుందండి, హెవీగా వస్తుంది, ఇట్లా వస్తుంది అనమాట.
అలా
15 రూపీస్, 10 రూపీస్, 12 రూపీస్. కానీ 12 12 పీసెస్ బంచ్ వస్తుంది.
లేడీస్ బంచ్.
బంచ్ బంచ్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. The heavy size jhumkas అండి, బాక్స్ బాక్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇది కూడా మీకు 55-60 రూపీస్, 15 రూపాయల.
ఇది చూడండి, 15 రూపీస్కి అన్ని కలర్స్ వచ్చేసి 15 రూపాయలు.
మగ్గం వర్క్ జడలు చూడొచ్చు, బంచ్ బంచ్ అండి. అంటే ఇక్కడ చూడండి చాలా మంది తీసుకెళ్తుంటారు, 1000 పీసెస్ ఉంటదండి.
విడిగా తీసుకెళ్ళి లాకెట్లు వేసేసుకుంటారు అన్నమాట.
ఇట్లా బంచ్ బంచ్ చాలా వెయిట్ ఉంది. అండ్ కొంచెం ప్రీమియం క్వాలిటీలో మీకు చైన్స్ కావాలి అన్న చైన్స్ కూడా ఉంటదండి.
చైన్స్ కూడా ఉన్నాయి.
కాస్మెటిక్స్ లో కూడా A to Z అంటూ దొరకంది ఏముండదు. మనకి ఐలైనర్, మస్కరా, కాజల్ దగ్గర నుంచి లిప్స్టిక్స్ అయితే 6 రూపీస్ పీస్, 3 రూపీస్ పీస్, ఇట్లా అన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి.
డైలీ ఐటమ్స్
So once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ పద్మావతి fancy store దగ్గర నుంచి మీకు జ్యువెలరీ తక్కువ ఐటమ్స్ అంటే క్లిప్స్ కానీ, దండలు కానీ, ఫ్యాన్సీ కమ్మలు కానీ, ఇయర్ రింగ్స్ అండ్ అలాగే చిన్నపిల్లలవి rubber bands, tick tick pins, cosmetics items, bangles ఇవన్నీ కూడా ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాం.
ఫ్యాన్సీలో
ఇక్కడికి వస్తే మీకు దొరకని ఐటమ్ కూడా ఏమి ఉండదు, అన్ని కూడా బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ లోనే ఉంటుంది. కాకపోతే రీటైల్ కి ఎవ్వరికి కూడా ఇక్కడ అవైలబిలిటీ లేదు, ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉంటుంది. మినిమం బిల్లింగ్ 10,000 రూపీస్ ఉంటుందండి. అడ్రస్ కూడా నేను క్లియర్ గా మెన్షన్ చేసినాను. బేగం బజార్ లో మనకి Osmania hospital gate number 1 అండి. దాని పక్కనే చిన్న సందు లోపలికి రావాల్సింది అయితే ఉంటది. లక్ష్మీ మార్కెట్ అంటారు Siddiamber Bazar లో. కింద డిస్క్రిప్షన్ లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. అడ్రస్ అర్థం కావట్లేదు, కన్ఫ్యూజ్ అవుతున్నారు అనుకుంటే Osmania Hospital దగ్గరికి వచ్చి కాల్ చేసినా కూడా రిసీవ్ చేసుకుంటారు. ఇంకా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ అయితే చూపించేస్తాం. మీరు ఎలాంటి టెన్షన్ భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఎగ్జాక్ట్గా ఏమేం ప్రైజెస్ ఉంటాయి అవి కూడా మీకు సుమారుగా చెప్తుంటాం, మెన్షన్ చేస్తుంటాం.
మెన్షన్ చేస్తాం. అవును,
ఇంకా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ చూసేద్దాం. చైన్స్ లో చూపిస్తున్నా అండి. ఇక్కడ మీకు తక్కువలో తక్కువ రేటు జస్ట్ మీకు 30-32 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. కాకపోతే షీట్ షీట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇందులో సిల్వర్ చూసాం కదా, రోజ్ గోల్డ్ లో ఇదైతే మీకు 32 రూపీస్ పడుతుంది. ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా మీకు వచ్చేసరికి ఇదైతే మీకు 45 రూపీస్ పడుతుంది. ఇది కూడా మీకు రేట్ వచ్చేసరికి 40 రూపీస్ పడుతుంది.
ఇందులో కలర్స్ వచ్చేసి
కలర్స్ ఉంటుందండి, 8 8 కలర్స్ ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది.
అవును, సిల్వర్లో గోల్డ్లో కలర్స్ వచ్చేసింది.
ఇందులోనే మీకు ఇంకా వెరైటీస్ కావాలి అనుకుంటే ఇది చూడండి, అసలు ఎంత బ్యూటిఫుల్.
ఏడి స్టోన్, ఇది ఏడి స్టోన్ మేడం.
అవును, ఏడి స్టోన్ ఉంటుంది. మీకు రేట్ కూడా వచ్చేసరికి ఓన్లీ 70 రూపీస్ పడుతుంది.
70.
ఇదైతే నాకు సూపర్ గా నచ్చేసింది అండి, డైమండ్ లాగా ఉంది చూస్తుంటే. జస్ట్ ఓన్లీ 120, 130 రూపీస్ అంతే. ఇంకా వెరైటీస్ అయితే ఇందులోనే మీకు కొంచెం కలర్స్ గా ఇట్లా స్టోన్స్ కావాలి అనుకుంటే ఇలా కూడా ఉంటుంది. ఇది కూడా మీకు తక్కువ రేట్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 50-60 రూపీస్ అంతేనండి.
ఇది చూడండి,
చూడండి ఎంత బాగుందో కదా స్టోన్ వచ్చి 80 రూపీస్ అంట.
80 రూపీస్ మేడం. దీంట్లో కలర్స్ ఇక
ఏమొస్తుందండి 80 రూపీస్కి? ఈజీగా మీరు 150, 200కి సేల్ చేసేసేయచ్చు అండి.
సేల్ చేయొచ్చు కంపల్సరీ అండి.
అసలు ఎంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే చూడండి, సూపర్ ఉన్నాయి కదా మొత్తం స్టోన్స్.
ఇక 2 స్టెప్ వచ్చేసి బటర్ఫ్లై వచ్చేసి స్టోన్ సింగిల్ లైన్
ఓకే ఓకే, ఇది కూడా మీకు రేట్ అయితే పడుతుంది ఓన్లీ 70 రూపీస్ అండి. Only 70 rupees. Butterfly model కూడా ఉంది ఇక్కడైతే చూడొచ్చు.
ఇలా సింపుల్గా వచ్చేసి
ఇంకా జస్ట్ శాంపిల్స్కి ఇవంతా కూడా. ఇందులోనే కొంచెం గోల్డెన్ స్టోన్ లాగా కావాలి అనుకుంటే మీకు ఓన్లీ 70 రూపీస్ అంతే, 70 రూపాయలు అండి.
ఇది 70. అవునండి.
ఏదైతే అసలు ఇంత బెస్ట్ ఉన్నాయి కలెక్షన్ అయితే.
ఇక
ఇంకా ఇక్కడ కూడా చూడొచ్చు, చాలా తక్కువ రేట్లు పడుతుంది, ఓన్లీ 100 రూపీస్, 100 రూపాయలు అంతే. ఇది కూడా చూడండి ఎంత తక్కువ రేట్ ఉందంటే ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ 50 రూపీస్, 50 రూపాయలు.
కుందన్స్లో మేడం, కుందన్స్లో వచ్చేసి 70 రూపీస్ ఓన్లీ.
కుందన్స్లో ఓన్లీ 70యా?
70. ఇందులో టీకా కూడా వచ్చింది చూడండి, విత్ ఇయర్ రింగ్స్.
సూపర్ అండి. ఓకే, ఇది కూడా చూడండి ఓన్లీ మీకు 65 రూపీస్, 65 రూపాయలు. కలెక్షన్ అయితే సూపర్ ఉన్నాయండి అసలు.
ఇది ఒకటి 70 రూపీస్ అండి.
70.
3-4 లైన్స్ వచ్చేసి లక్ష్మీ లాకెట్.
ఓకే, ఇంకా మేము శాంపిల్గా చూపిస్తున్నాం కానీ ఇంకా కలెక్షన్ అయితే సూపర్ ఉన్నాయి.
ఇయర్ రింగ్స్ చూడండి, ఇయర్ రింగ్స్ చాలా.
ఇయర్ రింగ్సా?
అవునండి.
ఓకే, అసలు ఎంత బాగున్నాయండి జుంకాస్ ఇవన్నీ.
ఏడి స్టోన్ వచ్చేసి హెవీగా యూజ్ చేస్తారు కదా అంత ఫ్యాన్సీలో చాలా వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట.
కుందన్ టైప్ 85 రూపీస్ అంట. అవును, ఓకే ఓకే, చాలా డిఫరెంట్.
చాలా డిఫరెంట్ ఉన్నాయండి.
ఇవన్నీ మనకి ఆన్లైన్లో దొరికే ఐటమ్ అండి. చూడండి క్రిస్టల్ ఇయర్ రింగ్స్. ఆ ప్రైజెస్ చూద్దాము.
క్రిస్టల్ వచ్చేసి
ప్రైస్ లేదండి, ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
ప్రైస్ వచ్చేసి 90 రూపీస్ మేడం.
ఓన్లీ 90 అంట. మనం ఆన్లైన్లో చూస్తుంటే 450 550 ఉంటుందండి ఇదే ఐటమ్.
మొత్తం క్రిస్టల్వి
మళ్ళీ క్రిస్టల్స్ కూడా అసలు ఎంత బెస్ట్ ప్రైస్ ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా.
బెనిఫిట్ ఉంటుంది అనమాట అమ్ముకుంటే.
త్రిబుల్ కాదు 10 టైమ్స్ బెనిఫిట్ ఉంటుంది ఇక్కడ మీరు విజిట్ చేస్తే, అంత ప్రాఫిట్స్ ఉంటుంది. ఇంకా ఇవి కూడా చూడొచ్చు, చిన్నగా మనకి chain locket.
locket వచ్చేసి ఇయర్ Rings, ఇది 42.
Okay, only 42 రూపీసా?
42.
ఓకే అండి. నెక్స్ట్ చూసుకుంటే తక్కువ రేట్లో చైన్స్ అండి. ఇట్లా దండలు ఉంటాయి కదా, పూసల దండలు ఇట్లా అన్నమాట.
అలా చిన్న పిల్లలకైనా దీంట్లో వెరైటీస్ ఉన్నాయి.
ఇందులో మీకు ఓకే ఎన్ని కావాలంటే అన్ని సెలెక్టెడ్ గా మీకు నచ్చినన్ని తీసుకోవచ్చు. మీకు బాక్స్ బాక్స్ తీసుకోవాలని. ఎంత రేట్ పడతాయి అక్క ఇవి?
30 రూపీస్.
ఓన్లీ 30యా?
30 ఓన్లీ.
30 రూపాయలా?
అవును మేడం.
అవునా? ఓకే, అంటే నేనే షాక్ అవుతానంటే అర్థం చేసుకోవచ్చు ఇంత తక్కువకి వస్తున్నాయి. ఇవి ముత్యాలం అండి. ఇవి అయితే మీకు క్రిస్టల్స్ వచ్చేసరికి నెక్లెస్ టైప్ ఉంటుంది. ఇది ప్రైస్ మీకు ఓన్లీ 40 రూపీస్, 50 రూపీస్.
42. 40. అవును.
ఇది కూడా చూడండి తక్కువ రేట్లో 30 రూపీస్.
30 రూపీస్ అది కూడా. అవును.
ఇవి అయితే మనకి కొంచెం పెద్దవాళ్ళు వేసుకుంటారు కదా, చంద్రహారం టైప్.
చంద్రహారం టైప్ అంటారు కదా, మిరియాల గొలుసు అని అట్లా, అది ఓన్లీ 60 రూపీస్ మేడం.
ఓకే, ఇట్లా ఓన్లీ 60 రూపీస్.
ఇవి కూడా వెరైటీస్ ఉన్నాయన్నమాట.
ఓకే, నిజంగా చూడండి ఇది 33 రూపీసా?
ఇది 33. చిన్న పిల్లలకి వేసుకోవడానికి ఫ్రాక్ల పైకి చాలా బాగున్నాయి.
33. ఓకే, ఇది కూడా చౌకరు.
Choker type
okay, ఇది మనకి సింగిల్ లైన్ 60 రూపీస్. ఇది కూడా చూడండి crystal ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయా?
60 rupees madam. Ear rings కూడా వచ్చాయన్నమాట. చౌకర్ టైప్ వచ్చేసి.
ఇది ఎంత పడుతుంది?
అవును. అది 33 మేడం. అవును మేడం.
33 రూపీస్. ఇంకా సింపుల్గా బీడ్స్ కావాలనుకున్న ఓకే 40 రూపీస్, 60 రూపీస్.
క్రిస్టల్ వచ్చేసి 40 రూపీస్ పడుతుంది సింపుల్గా.
మీకు సింగిల్ లైన్ వస్తే 60, డబల్ లైన్ వస్తే 80, 90, 100 రూపీస్ అట్లా పడుతుంది.
అలా
ఇవన్నీ కూడా తక్కువ రేట్లో మీకు బీడ్స్ కలెక్షన్ అండి. ఇంకా కలెక్షన్స్ అయితే చాలానే ఉంటాయి కానీ జస్ట్ శాంపిల్స్కే అనుకోండి ఇవంతా కూడా. చాలా మంది పెళ్ళిళ్ళకి అట్లా అడుగుతుంటారు కదా, ఇట్లా అన్నమాట.
ముస్లిం వాళ్ళు మొత్తం సెట్ మొత్తం 420 మేడం.
టోటల్ మొత్తం సెట్ వచ్చేస్తుంది 420, 420 రూపాయలు.
420 వాళ్ళకు వస్తుంది. హెవీ సెట్స్ బాగుంటాయి.
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, వెరైటీస్ చూడొచ్చు.
కలర్స్ మొత్తం చాలా ఉన్నాయి మేడం. ఇవన్నీ కలర్స్. దీంట్లో కూడా చౌకర్ వాళ్ళది ముత్యాలది.
ముత్యాలు ఇదిగో ఇట్లా మొత్తం టోటల్గా ఇట్లా వచ్చేసి వస్తుంది. ఓకే అండి, సూపర్ ఉంది కదా కలెక్షన్.
ఇది హారం కూడా కింద చూడండి హారం.
హారం కూడా ఉందా?
అవునండి, అట్లా హెవీగా
ఇట్లా వస్తుందండి, హెవీగా వస్తుంది, ఇట్లా వస్తుంది అనమాట.
అలా
నా డ్రెస్కి కూడా మ్యాచింగ్ అయిపోయింది. <laughs> ఎంత పడుతుంది ఇది?
520.
520 అవుతుంది మొత్తం సెట్ అంతా, అంతేనా?
మొత్తం 520.
ఓకే, 520 రూపాయలు అంటుంది మొత్తం సెట్ అంతా. ఇంకా కలెక్షన్ చూసుకుంటే చాలా అబ్బో చూపియాలనే కానీ ఫుల్ మనకి స్టాక్ ఫుల్ వెరైటీస్ ఉంటుంది.
ఆల్రెడీ
చౌకర్స్లో కూడా ఇందాక అక్కడ మీకు చూపించాం కదా, ఇట్లా ప్యాకెట్ ప్యాకెట్ వస్తుందని ఇట్లా 36 రూపీస్, 40 రూపీస్. ఇదేంటిదండి ఇంత మెరిసిపోతుంది మెరిసిపోతుంది, జిగేల్ జిగేల్ అనుకుంటా.
బ్రైడల్ సెట్, పెళ్ళిళ్ళకి
ఓకే,
మొత్తం హెవీ సెట్ మేడం ఇది.
హెవీ సెట్టా?
అవునండి, ఇది మొత్తానికి
ఆహా, ఓకే. ఎంత పడుతుందండి ఇదైతే?
ఇది వచ్చేసి 550 madam, only 550.
550 rupees. పెట్టుకుంటే మీరు మెరిసిపోవాల్సిందేనండి. పెళ్లి కూతురు కంటే కూడా పక్కన ఉన్న వాళ్ళు మెరిసిపోతారు అది పెట్టుకుని, అంత హెవీగా ఉన్నాయి. ఇది చూడండి నిజంగా ఇంకా ఇంకా చౌకర్స్లో కావాలి, simply and super collections.
90 rupees madam ఇది.
90 rupees.
90
గోల్డెన్లో కావాలా మీకు 60, 70, 80 అంతేనండి.
70, 80,
మాటలు చెప్పి అమ్మేసేయచ్చు అంటారు చూడు, అట్లా ఉన్నాయి కలెక్షన్ అయితే ఇక్కడ.
అవును, 60 సింగిల్లో, 70, 70.
70 rupees, only 70 rupees.
ఇప్పుడు చూడండి చోకర్స్, ఇది 150 ఓన్లీ.
150 రూపీసా? 150.
దీనిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి.
ఓకే, ఇంకా గ్రాండ్గా Okay,
ఇవన్నీ మొత్తం మల్టీ కలర్, గ్రీన్ కలర్. ఇది చూడండి ఎంత బాగుందో
అవును సూపర్ ఉందండి. ఇది కూడా చూడండి, ఇది కూడా హెవీగా.
చూడండి, అది హెవీగా ఉందన్నమాట.
అవునండి,
ఇది కొంచెం 120లో వచ్చేస్తుందండి. ఇది 250, 160 అలా వస్తుంది అన్నమాట.
250. ఓకే, చౌకర్స్లోనే ఇన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి మొత్తం.
ఇవన్నీ ఆల్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇంత వెరైటీస్ ఉన్నాయన్నమాట.
ఓకే అండి, సూపర్ ఉన్నాయి కలెక్షన్స్.
ఇవి వచ్చేసి బ్రాస్లెట్ మేడం, ఇలా 75, 42, 60, 80,
బ్రాస్లెట్సా? ఓకే ఓకే, ఇట్లా ఉంటాయి కదండి కొంచెం సీజెడ్ వెరైటీస్ ఇట్లా అన్నమాట. ఇది కూడా మీకు వచ్చేసరికి 70 రూపీస్ పడుతుంది అంతే ఇదైతే.
ఇది 75.
ఓకే, సూపర్ అండి.
చాలా బాగున్నాయి వెరైటీస్.
అవును, ఓకే,
బ్రాస్లెట్లో ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు దొరికిపోతాయి అన్నమాట.
ఇవి కూడా ఇక్కడ కూడా చూడొచ్చు, మీకు కొంచెం బ్రాస్లెట్ లో ప్రీమియంగా వస్తుంది. జస్ట్ ఓన్లీ 50 రూపీస్ అండి. ఇంకా మీకు ఇట్లా చౌకర్స్ లో తక్కువ రేట్ లో కావాలి అంటే ఇది చూడండి, ఓన్లీ 60 రూపీస్ అంట, 60 రూపాయలు తక్కువ రేట్ లో.
ఇది 80 రూపీస్
80 రూపీస్. ఇట్లా కస్టమర్స్ ఏంటంటే చాలా కలెక్షన్ ఉంటుంది, నేను ఎందుకు విజిట్ చేయమన్నా, ఇంత కలెక్షన్లో వీడియోలో చూపించలేము, వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోలేము.
చూడండి. చూపి డైరెక్ట్ వస్తే మీకు అన్ని ఆల్ ఐటమ్స్ వెరైటీ
అట్లా డైరెక్ట్గా వస్తే కస్టమర్స్ అలా చక్కగా ఆరాంగా కూర్చొని సెలెక్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కూడా టైం స్పెండ్ అయిపోతుందండి ఈజీగా మీకు.
ఇది 70 రూపీస్. ఆల్ కలర్స్ ఉన్నాయి.
ఓకే, 70 రూపీసా?
సో షైనింగ్ చూడండి. అవును మేడం, బో చాలా వెరైటీస్,
ఓకే అండి, సూపర్ ఉంది కదా, క్రిస్టల్స్ వచ్చి చాలా బాగుంది. ఇది చూడండి ఇంకా బాగుంది, మంచిగా ఫ్లవర్స్ వచ్చేసాయి, multi colours.
Colours all colours వచ్చేసాయి.
ఓకే సూపర్, పెట్టుకుంటే మీరు కూడా చక్కగా ఫ్లవర్స్ లాగా అయిపోతారు. ఓన్లీ 55 రూపీస్, 60 రూపీస్ పడుతుంది.
పుష్ప
బటర్ఫ్లై ఫ్లవర్ లాగా వచ్చి బటర్ఫ్లై మోడల్ లాగా కనిపిస్తుంది.
చైన్ మోడల్ వచ్చి
ఓన్లీ 60 రూపీస్ అండి. ఇది కూడా 60 రూపాయలు పడుతుంది. ఇంకా చూపించాలే కానీ కలెక్షన్ అయితే చాలానే ఉంటుంది.
దీనిలో బటర్ఫ్లైలో పల్స్ వచ్చేసి చోకర్ టైప్.
అవును, పర్ల్స్ వస్తుంది.
ఇది కూడా 60 రూపీస్, 42 రూపీస్, చాలా తక్కువ ప్రైస్లోనే.
ఓన్లీ 60 అంతేనా? ఓకే ఓకే, స్టార్టింగ్ అయితే 36 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి బిలో 100 అనుకోండి మొత్తము.
36 నుంచి
ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా మొత్తం తక్కువ రేట్లో చైన్స్ అండి కలెక్షన్ అయితే. ఫ్యాన్సీ కమ్మలు అనమాట. ఇందులో మీకు తక్కువలో తక్కువ రేటు 20 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి.
ఉన్నాయి. ఇది 15 నుండి 15, 15 రూపాయల నుంచి స్టార్టింగ్, 15 రూపాయలే.
ఇవైతే 15ఏనా? ఇంకా తక్కువే. ఇదైతే 15. చూడడానికి ఎంత హెవీగా ఉంది. 50 రూపాయలు అమ్మచ్చండి ఈజీగా.
ఇది చూడండి 39.
39 రూపీస్. ఇది చూడండి, మీకు ఇట్లా రింగ్ బుట్టలు వస్తుంది, 60 రూపీస్. ఇది కూడా మీకు ఓన్లీ 60 రూపీస్ పడుతుంది. హెవీ సైజ్ ఉంటుంది.
ఇది హ్యాంగింగ్ టైప్ వచ్చేసి 36 మేడం.
30 కొంచెం కుందన్ టైప్ వస్తుంది వెరైటీ.
ఇందులో చాలా వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట.
అవును, ఇది కూడా చూడొచ్చు, ఓన్లీ 40-45 రూపీస్.
చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇంత హెవీ సైజ్ జుమ్కాస్ అండి. బాక్స్ బాక్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇది కూడా మీకు 55-60 రూపీస్.
ఇది చూడండి 15 రూపీస్కి అన్ని కలర్స్ వచ్చేసి 15 రూపాయలు.
15 రూపాయలా? ఓకే, బాక్స్ తీసుకుంటే మీకు అన్ని కలర్స్ వస్తుంది. లేదు మీకు ఎన్ని కలర్స్ నచ్చితే అన్ని కూడా తీసుకోవచ్చు. ఇంకా తక్కువ రేట్లో కమ్మలు కావాలనుకుంటే 7-8 రూపీస్ లో కూడా ఉంటాయండి. ఇవేంటంటే కొంచెం ఫ్యాన్సీగా ఉంటుంది అనమాట. మీకు షీట్ షీట్ తీసుకోవాలి. ఇందులో 12 పీసెస్ అట్లా వస్తుంది. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. ఇట్లా పర్ల్స్ వచ్చినాయి ఉంటాయి, క్రిస్టల్స్ వచ్చినాయి ఉంటాయి. ఇది కూడా చూడొచ్చు, మంచి ఫ్యాన్సీగా ఈజీగా 50-60 రూపీస్ కి పైర్ అయితే సేల్ చేసుకోవచ్చు.
డక్ మోడల్ కంపల్సరీ మేడం.
అండ్ ఇంకా కొంచెం రింగ్ టైప్ లో కావాలి అనుకున్న సీజెడ్ వచ్చి రింగ్ టైప్ ఉంటుంది. ఇందులో కూడా మీకు కొంచెం ఇట్లా హెవీగా కావాలనుకున్నా కొంచెం ఫ్యాన్సీ రింగ్స్ అండి.
కొంచెం బ్రాడ్గా హెవీగా కావాలనుకుంటే ఇయర్
ఇదిగో బిగ్ సైజ్ చూడండి, ఈజీగా 200 150 అమ్ముతుంటారు బయట అయితే.
చాలా
ఇక్కడ మీకు జస్ట్ 10-15 రూపీస్ లో వచ్చేస్తుందండి ఇవైతే. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇవి దండలు అనమాట. ఇందులో మీకు బ్లాక్ బీడ్స్ ఉంటది.
black beads chains
నార్మల్ గా పిల్లలకి వేసుకోవడానికి, డైలీ మీరు సేల్ చేయడానికి చైన్స్ కానీ 15 రూపీస్, 10 రూపీస్, 12 రూపీస్.
chains madam,
కానీ 12 12 pieces bunch వస్తుంది.
ladies bunches
బంచ్ bunch అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటది. బ్లాక్ బీడ్స్ లో అండి మీకు సింగిల్ లైన్ వస్తుంది కదా, మీకు డైలీ యూజ్ బేస్ చేయడానికి ఉంటది. ఇందులో మీకు పీస్ 12 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. 15 లాస్ట్ 25, 30 రూపీస్ వరకు అండి.
25, 30 rupees.
ఇందులో కూడా 12 పీసెస్ ప్యాకింగ్ వస్తుంది. ఇది మీకు తక్కువ రేట్ లో. ఇంకా ఇక్కడ ఏముంటాయి ఇవన్నీ ఇయర్ రింగ్స్ ఏనా?
ఇక్కడంతా ఇయర్ రింగ్సేనండి, ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్, బుట్టాస్, వెరైటీస్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట.
ఓకే, బాగున్నాయి కదా చూడండి, అసలు సూపర్ ఉన్నాయి.
54, 45, 65 కలర్స్లో ఉన్నాయి.
ఓకే ఓకే, అంటే కొరియన్ టైప్ ఇయర్ రింగ్స్ అంటారు కదా, జుమ్కాస్ కానీ సూపర్ అండి.
ఇది చూడండి చాలా బాగుంటుంది.
ఇది వస్తుంది ఎంత? ఓన్లీ 55-60 రూపీస్ అంతే.
55.
ఇది కూడా చూడండి, ఇది కూడా మీకు 80 రూపీస్ పడుతుంది అంతే. సో కలెక్షన్ అయితే రియల్లీ అసలు సూపర్ ఉన్నాయండి. ఇది కూడా చూడండి, ఇవి మీకు ఆన్లైన్ ఐటము 70 రూపీస్ పడుతుంది ఇక్కడైతే. సూపర్, నిజంగా చాలా బాగుంది కలెక్షన్ అయితే.
ఇది చూడండి
ఓకే చూడండి ఇవన్నీ జుమ్కాసు.
వెరైటీస్ వెరైటీస్ ఉన్నాయి మేడం. చాలా డిజైన్స్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి.
ఓకే అవును చూడండి, ఇవి
ఎలా కావాలనుకుంటే అలా ఉన్నాయి మేడం. ఇది చూడండి మేడం, ఇది 85 మేడం.
85 రూపీస్ ఓన్లీ.
మేడం ఎంత వెరైటీస్ బాక్స్లో వచ్చేస్తాయి.
బాక్స్ బాక్స్ తీసుకోవాలా? ఓకే,
పర్లేదు, సెలెక్షన్ డిజైన్ వైజ్ సెలెక్షన్ కూడా తీసుకోవచ్చండి.
సూపర్ ఉన్నాయండి కలెక్షన్ అయితే. అసలు ఇక్కడికి వస్తే చెప్పాం కదా, A to Z ఎలా కావాలన్నా కూడా నవరత్న అసలు ఇయర్ రింగ్స్ చూసారు ఎంత బాగున్నాయి నవరత్న ఇయర్ రింగ్స్.
అన్నీ అవైలబుల్గా ఉంటాయండి.
ఇది ఎంత కాస్ట్?
105.
అంతేనా?
అవునండి, నవరత్నాలు.
105 రూపాయలు. 500 అమ్మినా కూడా వెళ్ళిపోతుంది, ఎందుకంటే అలా ఉంది వెరైటీ.
ఇది 120, 110, 90, 80.
ఓన్లీ 120. ఓకే
దీంట్లో కూడా వెరైటీస్ ఉన్నాయి, క్వాలిటీస్ వెరైటీస్ ఉన్నాయి. రేట్ వైజ్ అలా అలా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
ఓకే, జత రూపాయి నుంచి జత 5 రూపాయల వరకు.
అవునండి.
ఇవన్నీ షీట్స్లో వస్తాయి అన్నమాట.
షీట్లలో వస్తాయి.
కాంబినేషన్ అయితే మొత్తం ఇట్లా ఉంటుంది. జస్ట్ శాంపిల్స్కేనండి ఇవి కూడా చూపించేది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కొంచెం ఈ నోస్ పిన్స్ అంటారు కదా, nose pins
Nose pins madam, nose pins, side rings అంటారు కదా, సెకండ్ టాప్స్.
ఇది మొత్తము 60 రూపీస్ అండి. ఇవి ఇంకా తక్కువ,
అవునండి, సెకండ్ టాప్స్ ఇయర్ రింగ్స్ అంటే 15 రూపీస్ మొత్తం షీట్ వచ్చేసి.
15 రూపాయలు. ఓకే, ఇవన్నీ ఇంకా నోస్ పిన్స్ లో అంటే తెలియదు ఏముంది. ఇంట్లో మీకు కొంచెం గోల్డెన్ లాగా లుక్ కావాలి అనుకుని అసలు సేమ్ గోల్డ్ లాగా ఉన్నాయండి.
చిన్నపిల్లలకి ఇయర్ రింగ్స్, అదే అండి ఇయర్ రింగ్స్ ప్యాకెట్ మొత్తం డజన్ వచ్చేస్తాయి అనమాట.
80 రూపీస్ పడుతుంది అంతే. ఇదంతే సూపర్ ఉన్నాయి కదా అసలు, పాలిష్ అంతా సేమ్ అంతే.
7 రూపీస్ పీస్ పడుతుంది అన్నమాట. ఇవి మెట్టెలు అంటారు కదా, కాళ్ళకి మెట్టెలు అంటే సిల్వర్లో అది కూడా ఉన్నాయి మేడం.
మెట్టలు, కాలు మెట్టలు. ఓకే
ఇది సిల్వర్ చైన్స్ 36, 39.
ఓకే,
ఇందులో కూడా వెరైటీస్ ఉన్నాయన్నమాట చాలా.
ఫింగర్ రింగ్స్ లో కూడా ఉంటాయి. తక్కువలో తక్కువ రేటు 3 రూపీస్ నుంచి ఉంటుంది. అది వేరే ఐటమ్.
3
ఇది మీకు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది ఉంటుంది. ఇట్లా అయితే ఇట్లా ఉంటుంది.
బాక్స్ వచ్చేసి 360, 320 అలా పడుతుంది అనమాట.
పిల్లలు కావాలన్నా పిల్లలవి కూడా ఉంటుందండి. మొత్తం ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్, సీజెడ్ కొంచెం హెవీ కాస్ట్లీ కూడా ఉంటుంది.
ఉంటాయి అన్నమాట. పిల్లల రింగ్స్ కూడా, కపుల్ రింగ్స్ కూడా ఉన్నాయి మేడం.
కపుల్ రింగ్స్ కూడా ఉన్నాయా?
అవును మేడం,
సూపర్ ఉన్నాయి కదా, బాగున్నాయి. Okay, Okay.
only 75 rupees.
And కొంచెం ప్రీమియం క్వాలిటీలో మీకు చైన్స్ కావాలి అన్న చైన్స్ కూడా ఉంటుందండి.
చైన్స్ కూడా ఉన్నాయి, 20 రూపీస్ పీస్ పడుతుంది అనమాట.
ఓకే, 20 రూపీస్ పీసా?
అవునండి.
అట్లా విడిగా ఉంటాయి కదా, ఎన్ని కావాలంటే అన్ని తీసుకో.
ఇది ఏడి స్టోన్ వచ్చేసి 30, 33 అలా పడుతుంది అన్నమాట.
30 రూపీస్. ఓకే ఓకే, ఇవన్నీ అవేనండి మొత్తం.
అవును, Chains madam.
Crystal పూసల దండలు అంటారు కదా, ఇవైతే పీస్ మీకు 10 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 20-30 రూపీస్ వరకు కూడా లాస్ట్ అయితే ఉంటుంది. ఇందులో కూడా 6 6 పీసెస్ ఇట్లా బంచ్లా వస్తుంది అనమాట. ఇవి కూడా జస్ట్ డిస్ప్లే వరకు మాత్రమేనండి శాంపిల్స్. క్లిప్స్ అండి. ఇందులో మీకు 180 షీట్ అంటే మీకు ఒక రేటు ప్రకారం చెప్పాలి అనుకుంటే 6 రూపీస్ 7 రూపీస్ పీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇది 180 షీట్.
అచ్చంగా గోల్డెన్ కావాలన్నా మిక్స్ సిల్వరు బ్లాక్ మెటల్ ఇట్లా కావాలనుకున్న చిన్న సైజ్ నుంచి పెద్ద సైజు 20-30 రూపీస్ ఉంటుంది. మీడియం సైజ్ అయితే. ఇంకా పెద్ద సైజ్ అయితే మీకు 36 రూపీస్ 40 రూపీస్ అట్లా కూడా ఉంటుందండి.
ఇక్కడ
చూడొచ్చు, ఇవన్నీ కూడా అవేనండి.
ఇక్కడ
కలెక్షన్స్ అయితే చాలానే ఉన్నాయి. ఇంకా అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ బోల్డ్ అంత కలెక్షన్స్ ఉంటుందండి, లాట్ ఆఫ్ ఉంటుంది.
రబ్బర్ బ్యాండ్స్
రబ్బర్ బ్యాండ్స్లో అయితే మీకు తక్కువలో తక్కువ రేటు రూపాయి నుంచి.
6 రూపీస్, 5 రూపీస్ నుంచి
ఇవి ఫ్యాన్సీ అయితే, నార్మల్ అయితే 1 రూపీ నుంచి ఉంటాయి కదా. ఇట్లా మీకు ఇట్లా బంచ్లో కావాలనుకున్న బంచ్ తీసుకోవచ్చు. కొంచెం ఫ్యాన్సీగా క్రంచీ రబ్బర్ బ్యాండ్స్ కావాలా, ఇదిగోండి క్రంచీ రబ్బర్ బ్యాండ్స్ కూడా ఉన్నాయి. దండలు అయితే మీకు బల్క్ క్వాంటిటీ అండి చెప్పాలి కానీ. శారీ పిన్స్ ఉంటుంది మీకు.
అవును, ఫ్యాన్సీ
స్టోన్స్ లో అయితే 20 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఫ్యాన్సీ
ఎంత చూడండి, మీకు క్వాంటిటీ ఒకటే డిజైన్ లో 500 పీసెస్ కావాలంటే కూడా దొరికిపోతుంది. ఫ్యాన్సీ క్లిప్స్ 36 రూపీస్.
పీస్ వచ్చేసి 36 రూపీస్ మేడం.
పెద్ద సైజు, ఇందులో మీకు చిన్న సైజు ఇట్లా చూడండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్స్గా కూడా ఉంటుంది.
Different models ఉన్నాయి మేడం.
ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉంటుంది.
అలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఓకే, లేదు ఇట్లా వద్దు అనుకుంటే సింగిల్గా కూడా తీసుకోవచ్చు. ఇందులో మీకైతే 30 రూపీస్, 36 రూపీస్ ఇట్లా చిన్న సైజు 20లో కూడా ఉన్నాయా?
36, 20 రూపీస్లో కూడా ఉన్నాయి మేడం.
ఓకే ఓకే, ఇంకా చాలా ఉంటుంది.
20 రూపీస్లో కూడా ఉన్నాయి.
ఒక్కసారి ఇక్కడే అక్కడే వేసుకుంటే ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయండి క్లిప్స్లు, ఇవన్నీ కూడా అవే.
ఇవి తక్కువ ప్రైజ్లు అనమాట.
ఓకే,
అవి 36 అంటే ఇవి 25 రూపీస్ పీస్ పడుతుంది అనమాట.
అంతేనా?
అవును మేడం, చాలా వెరైటీస్ ఉన్నాయి 25 రూపీస్లో కూడా తక్కువ ప్రైజ్లో.
ఓకే, అవును, ఇందులో కూడా వెరైటీస్. ఓకే, కాస్మెటిక్స్లో కూడా A to Z అంటూ దొరకంది ఏముండదు మనకి. ఐలైనర్, మస్కరా, కాజల్ దగ్గర నుంచి లిప్స్టిక్స్ అయితే 6 రూపీస్ పీస్, 3 రూపీస్ పీస్, ఇట్లా అన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి చూడండి.
Daily items,
లిప్స్టిక్స్ లో కూడా ఇట్లా ఉంటది అన్ని.
makeup kits,
makeup kits ఉన్నాయి, ఫౌండేషన్ క్రీమ్స్ ఉన్నాయి, ఐబ్రో పెన్సిల్స్ ఉన్నాయి, లిప్ లైనర్స్ ఉన్నాయి, మేకప్ కిట్ ఉంది మొత్తం కూడా టోటల్గా. ఇదిగో ఇట్లా ఉంటది మొత్తము. జస్ట్ శాంపిల్స్ కానీ చూపిస్తున్నాం. హుడా బ్యూటీ ఉంటది, నెయిల్ పాలిష్ రిమూవర్స్ ఉంటది, పింక్ మ్యాజిక్ ఉంటది, బేబీ లిప్స్ ఉంటది, సింధూరు, బ్లెండర్స్ అన్నీ దొరికేస్తాయండి కాస్మెటిక్స్ లో కూడా A to Z item.
సింధూర్ ఉంటుంది.
Next hair accessories అని చెప్తారు. అంటే ఇందులో వేణీలు, మగ్గం వర్క్ జడ్లు అన్ని రకాలు ఉంటుంది. ఇందులో తక్కువలో తక్కువ రేట్ మీకు 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఒకటే కలర్ లో మీకు క్వాంటిటీ చూడొచ్చు, ఎంత క్వాంటిటీ ఉంటుందని. ఇందులో మధ్యలో అక్కడక్కడ ఫ్లవర్స్, క్రిస్టల్స్ వచ్చింది అయితే 80-90 రూపీస్ పడుతుంది. ఇంట్లో ఇవే కాదు, చాలా colours and designs and varieties కూడా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు మగ్గం వర్క్ జడలు అండి. ఇందులో మీకు స్టార్టింగ్ రేటు 150 రూపీస్ నుంచి స్టార్ట్, 200, 300, 360, లాస్ట్ అయితే 400 వరకు కూడా వెరైటీస్ ఉంటాయి. హల్దీ సెట్స్, హల్దీ సెట్స్
హల్దీ సెట్స్ ఉన్నాయండి. 150 నుంచి ఉన్నాయండి. 120, 115 అలా ఉంటాయి Sets.
ఓకే, విత్ మొత్తం total set. Okay, just display వరకే అండి. అండ్ మగ్గం వర్క్ జడలు చూడొచ్చు, బంచ్ బంచ్ అండి.
అవునండి.
అంటే ఇక్కడ చూడండి ఇట్లా ఇట్లా తీస్తే పడిపోతున్నాయి. చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని రకాలు కూడా ఉంటది. ఇట్లా కొప్పు వచ్చి జడలు ఉంటాయి కదా, ఇవి కూడా ఉంటది అనమాట.
ఇది 150 చిన్న సైజ్.
క్రిస్టల్స్ లో 150. ఇట్లా క్రిస్టల్స్ వచ్చి వేణీలు అవి ఓన్లీ 60యా?
60 రూపీస్.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి హిప్ బెల్ట్స్ అండి. ఇందులో మీకు 50 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 90, 100 అట్లా వరకు, 120 వరకు కూడా ఉంది.
120,
ఇవైతే బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా.
130 మేడం.
ఎంతండి ఇవి?
అవును మేడం, 130 మేడం.
ఓన్లీ 130. ఆన్లైన్ అయితే 300 రూపీస్ అమ్ముతున్నారండి. ఇట్లా హెయిర్ యాక్సెసరీస్ కి సంబంధించిన ఆల్ కలెక్షన్స్ కూడా ఇక్కడైతే ఉంటాయి. అండ్ హెయిర్ ఎక్స్టెన్షన్స్, సెవరాలు ఇవి కూడా ఉన్నాయండి చూడండి.
సవరాలు కూడా ఉంటాయి. నంబర్స్ వైజెస్ ఉంటాయి, సైజెస్ వైజెస్ రేట్ ఉంటాయి.
సైజెస్ వైజెస్ గా ఉంటుంది. అండ్ మగ్గం వర్క్ ఇందాక చిన్న సైజ్ చూపించాను కదా, ఇవి పెద్ద సైజ్ అండి.
పెద్ద సైజ్ అనమాట.
మొత్తం కూడా చాలా కలెక్షన్స్ ఉంటది. ఒక్కసారి బ్లాక్ బీడ్స్ ఇందాక చూపించాను కదా, బంచ్ చూడండి ఎంత అంటే ఇట్లా చాలా మంది తీసుకెళ్తుంటారు.
విడిగా తీసుకెళ్ళి లాకెట్లు వేసేసుకుంటారు మేడం.
1000 పీసెస్ ఉంటదండి. ఇట్లా బంచ్ బంచ్ చాలా వెయిట్ ఉంది. ఇట్లా కావాలంటే కూడా అంటే బల్క్ స్టాక్ కోసం అయితే చూపిస్తున్నాను. ప్లక్కర్స్ అండి, మీడియం సైజు మీకు 3 రూపీస్ పీస్ అట్లా పడుతుంది. 6 6 పీసెస్ వస్తుంది. ఇందులో మీకు బ్లాక్ వద్దు అనుకుంటే కలర్స్ లో ఉంటది, వెరైటీస్ ఉంటది. నెక్స్ట్ బనానా క్లిప్స్ ఉంటది. ఇందులో కూడా మీకు చూడండి, ఇదైతే మీకు 90 రూపీస్ మొత్తం 6 పీసెస్ పడుతుంది. తక్కువ రేట్లో ఫ్లక్కర్స్ కావాలా 3 రూపీస్, 4 రూపీస్, 5 రూపీస్, ఇట్లా ట్రాన్స్పరెంట్లో కావాలా, కొంచెం హెవీ క్వాలిటీలో కావాలా, ఇవి కూడా చూడండి 5 రూపీస్ పీస్ పడుతుంది అంతే. చాలా వెరైటీస్ అయితే ఉంటాయి ఫ్లక్కర్స్లో కూడా. జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను నేను. నార్మల్గా ప్లెయిన్ క్లిప్స్ అండి. ఇందులో మీకు 2 రూపీస్ పీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 3 రూపీస్, 4 రూపీస్ వరకు కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా శారీ పిన్స్ అనమాట. శారీ పిన్స్లో తక్కువలో తక్కువ రేట్ మీకు 2 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇట్లా మీకు సింగిల్స్ అనేవి అవైలబుల్గా ఉండదు, ఓన్లీ హోల్సేల్ కాబట్టి మీకు మినిమం బిల్లింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. 15 రూపీస్ పీసు, 20 రూపీస్ పీస్, ఇంకా కొంచెం ఇట్లా విడిగా కావాలా 8 rupees piece, 9 rupees piece, 10 rupees piece. ఇందులోనే మీకు కొంచెం సీజెడ్ వెరైటీస్ కావాలి అనుకుంటే కూడా చాలా ఉంటుంది. ఈ నార్మల్గా టిక్ టిక్ పిన్స్ అండి. షీట్ వచ్చేసరికి మీకు 5 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 20 రూపీస్ వరకు కూడా అవైలబుల్గా అనేది ఉంటుంది. అండ్ ఈ రబ్బర్ బ్యాండ్స్ ఇందాక మీకు అక్కడ కొంచెం హెవీవి చూపించాను, తక్కువ రేట్లో 1 రూపీ నుంచి కూడా ఉంటాయని చెప్పాం కదా.
ఈ సెక్షన్లో మీకు 1 rupee, 3 rupee, 5 rupees piece last అండి. అంటే మీరు 10 రూపీస్ వరకు సేల్ చేసుకునే వెరైటీస్ అన్నీ కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉంటుంది. మీకు చిన్నపిల్లలకి సంబంధించిన టిక్ టిక్ పిన్స్ అంటే 1 రూపీ పీస్ అట్లా ఉంటుంది కదా. ఇదిగోండి 1 రూపీ పీస్. ఇదైతే మీకు 5 రూపీస్ పీస్. కొంచెం క్రిస్టల్ టైప్ షైనీగా వస్తుంది అనమాట. 5 రూపీస్ పీస్ అట్లా పడుతుంది. బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుందండి. ఇందులో ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. రబ్బర్ బ్యాండ్స్లో మాకు హెవీ ప్యాకింగ్ వద్దు అనుకున్న వాళ్ళు ఇలా కూడా తీసుకోవచ్చు. 3 rupees piece, 4 rupees piece, 5 rupees piece అట్లా ఉంటుంది అనమాట. ఇది కూడా 3 రూపీస్ పీస్. చూడండి ఎంత కలెక్షన్ ఉంది. ఇవి అయితే మీకు ఏంటంటే సైడ్ పిన్స్లో స్టోన్స్ అండి. జత 5 రూపాయలు, జత 6 రూపాయలు. చిన్నపిల్లలవి కావాలా చిన్నపిల్లలవి కూడా ఉంటుంది, పెద్దవాళ్ళకి అన్ని కలెక్షన్స్ అయితే దొరికేస్తాయండి. ఇదిగోండి, మీరు ఒక్కసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా బెస్ట్ అయితే దొరుకుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి స్టిక్కర్స్ అన్నమాట. ఇందులో మీకు రూపాయిన్నర నీ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 5-6 రూపీస్ ప్యాకెట్ వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. కానీ ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి. అన్ని కూడా ఇట్లా బాక్సెస్లో అయిపోయినాయి, డిస్ప్లే చూపించలేకపోతున్నాం. ఒకసారి విజిట్ చేస్తే అన్ని దొరికిపోతుంది. సో ఇట్లా బ్యాంగిల్స్ అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇక్కడ కొన్ని డిస్ప్లే కూడా పెట్టాం చూడండి. బండల్ మొత్తం వచ్చేసరికి మీకు 250 రూపీస్, 450 రూపీస్. అంటే 4 బ్యాంగిల్స్ మీకు 25 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 4 బ్యాంగిల్స్ 50-60 రూపీస్ వరకు కూడా ఉంటుంది. ఇందులో సేమ్ డిజైన్ మీకు చిన్నపిల్లలకి కావాలన్న బండల్ మొత్తం 420 రూపీస్. ఇది చూడండి 500 రూపీస్, ఇది కూడా 500 రూపీస్. ఇట్లా మీకు అన్ని వెరైటీస్ కూడా ఉంటుందండి. జస్ట్ శాంపిల్స్ గానే చూపిస్తున్నాము. మేము ప్రీవియస్ వీడియోస్లో కొంచెం గ్యారంటీ కమ్మలు ఇట్లా సీజెడ్లో చూపించలేకపోయినాం. ఇక్కడ చూసుకోవచ్చు ఇవన్నీ కూడా. మీకు ఇందులో ఏంటంటే 15 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. 15 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 200 వరకు కూడా సీజెడ్లో మీకు దిద్దులు కానీ, ఇట్లా జాలి టైప్ బుట్టలు కానీ, చాంబాలి బుట్టలు కానీ, కమ్మలు కానీ అన్ని వెరైటీస్ ఉంటుంది. ఇందులో మీకు guarantee chains, non guarantee chains కూడా ఉంటుంది. నేను చెప్పి చెప్పి అలసిపోలే, కానీ ఇక్కడ కలెక్షన్ మాత్రం ఎండ్ అవ్వదండి. అంత బెస్ట్ కలెక్షన్ ఉంటుంది. అంటే చెప్పాం కదా, వన్ డే ఫుల్గా టైం స్పెండ్ అయిపోతుంది ఇక్కడికి వస్తే. అసలు కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. 100% మీరు సక్సెస్ఫుల్ అవుతారు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి బిజినెస్ చేసుకుంటే మాత్రం. చూపించలేకపోయినానండి, ఇంకా చాలా మిగిలిపోయింది కలెక్షన్. ఒక్కసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా బెస్ట్ అయితే అవుతుంది మీకు. సో మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, only for wholesale, no retail. Minimum billing 10,000 rupees అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో మీ రీటైల్ అంత దూరం నుంచి వచ్చినాము, మళ్ళీ మాకు సింగిల్ పీస్ ఇస్తారా అని దయచేసి అడగకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్లో కానీ కాల్ కానీ మెసేజ్ చేయండి. Thank you.